హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను ప్రతిరోజు మా ఇంట్లో చేసే rasam అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ రసంని మనము రైస్లోకి వేసుకొని తింటే రైస్ కన్నా రసమే ఎక్కువ తాగేస్తారండి మా ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. నేను ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ వేసానో ఈ rasam కోసము ఫుల్ వీడియో వాచ్ చేస్తే మీకు మొత్తం క్లారిటీగా తెలుస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది, యూస్ఫుల్గా ఉందా లేదా అనేది. ముందుగా ప్రిపరేషన్ కోసము నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. వాటర్ అనేవి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసి నానబెట్టుకోండి. వీటితో పాటు 2 టమాటాలు బాగా పండిన ఎర్రగా ఉన్న టమాటాలని తీసుకొని దీంట్లోనే వేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం rasam పౌడర్ ప్రిపరేషన్ కోసము ఒక స్పూను జీలకర్ర, ఒక 8 నుంచి 10 మిరియాలు, ధనియాల పౌడరు 1.5 స్పూన్ అండి. దీని బదులుగా ధనియాలు 2 స్పూన్లు అయితే వేసుకోవచ్చు. వీటితో పాటు 3 ఎండుమిర్చి, కొద్దిగా కారంగా ఉంటాయండి ఎండుమిర్చి. మీ దగ్గర కారం లేనివి ఉంటే ఒక 4 నుంచి 5 వేసుకోండి. చిన్నులపాయలు ఒక 10 నుంచి 12 వరకు వేసాను అనమాట, చిన్న సైజువి. అవన్నీ మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి చింతపండు అనేది నానిపోతుంది. ఈ చింతపండు నానిన తర్వాత మనం టమాటాలని ముక్కలుగా చేసుకొని, చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా చేత్తో ఇలా చిదిమేయొచ్చండి. టమాటాలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఈజీగా అయిపోతుంది. దీన్ని ఒక పక్కన పెట్టుకొని మనం స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 1.5 స్పూన్ దాకా ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న rasam పౌడర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా 2 సెకండ్లలో మాడిపోతుంది, అందుకని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. దీంట్లోనే పసుపు కూడా వేసుకోండి. ఇవి మొత్తం మనకి ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రైలోనే మనకి rasam అనేది టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మీ చిన్న మంట మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకి చూసారు కదా టెక్స్చర్ ఎలా వచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ రసము టమాటాలు కలిపి పెట్టుకున్నది వేసుకోండి. నేను ఇక్కడ టమాటాలతో పాటు యాజ్ it is వేస్తున్నాను. చింతపండు కూడా లాస్ట్లో ఏమన్నా ఎక్కువ చింతపండు ఉంటే దాన్ని సపరేట్ చేసుకోండి. కానీ టమాటాలను మాత్రం నేను డైరెక్ట్గా వేస్తున్నాను, దీన్ని ఫిల్టర్ చేయట్లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా టమాటాలు కూడా తగులుతూ ఉంటాయి పీసెస్, సో అప్పుడు టేస్ట్ ఉంటుందన్నమాట. మనం మొత్తం వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు, పల్చగా ఉంటే rasam అనేది టేస్ట్ ఉండదన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకోండి. ఇంకా ఏమీ ఇంగ్రీడియంట్స్ మనకి అవసరం లేదు దీంట్లోకి, అన్నీ ఆల్రెడీ వేసాము. చూసారు కదా rasam అనేది మూత పెట్టుకుంటే మనకి బాగా తెల్లుతుంది.
చూడండి, మంచి కమ్మని వాసన వస్తుందన్నమాట. మిరియాలు కూడా వేసాం కాబట్టి rasam చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ rasam ఒక్కసారి మీరు ట్రై చేసి పిల్లలకి పెట్టారంటే ఎవ్రీడే rasam తాగుతారంటే అంత టేస్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి చేపల పులుసులో ఉన్న పులుసులాగా వస్తుంది. ఈ పులుసు అనేది మనకి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగితే సరిపోతుందండి. రెడీ అయిపోయినట్లే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చిక్కగా ఉన్న టమాటా rasam అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్లో.